ఆంధ్రప్రదేశ్ శాసనసభకి అత్యంత త్వరలో ఎన్నికలు జరగబోతున్నాయి. ఏ రోజైనా నోటిఫికేషన్ వెలువడుతుంది అన్న వార్తలు ఉన్నాయి. ఏ సర్వేలు చేసినా రాష్ట్రంలో ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన ఘన విజయం ఖాయమని వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా సర్వేల్లో అత్యంత ప్రామాణికతను పాటించే ఇండియా టుడే సీ ఓటర్ సర్వేలో కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన ఘన విజయం ఖాయం. ఇవన్నీ వార్తలు చూసిన తర్వాత, సొంత సర్వేలు కూడా చూసుకున్న తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఓటమి తప్పదని భావించి ప్రజలని భయభ్రాంతులు చేసే రీతిలో, ప్రత్యర్థుల్ని భయభ్రాంతులు చేసే రీతిలో అధికారం చేతిలో ఉందని ఇష్టారాజ్యంగా వేధింపులకు పాల్పడుతూ ఉన్నాయి. రాష్ట్రం అంతా కూడా ఎక్కడికక్కడ తెలుగుదేశం పార్టీ, జనసేన కావచ్చు, లేదా కాంగ్రెస్, బీజేపీ, లేదా ఏ రాజకీయ పార్టీ అయినా సిపిఎం, సిపిఐ అనేక ప్రజా సంఘాలని వేధిస్తున్న తీరు, అన్నిటికీ మించి బరి తెగించి నిన్నటి రోజున నారాయణ మెడికల్ కళాశాలపై జరిగినటువంటి ఆ యొక్క సంఘటన, ఆ యొక్క వేధింపులు, నారాయణ మెడికల్ కళాశాలని, నారాయణ ఇంటిని, నారాయణ గారి ఇంటిని చుట్టుముట్టి కొన్ని గంటల పాటు వందలాది మంది పోలీసులు రకరకాల కారణాలతో వెంటాడి వేధించిన తీరు, ఇది సభ్య సమాజం అసహించుకునే పరిస్థితి. ప్రజలందరూ కూడా దీన్ని ముక్త కంఠంతో కులాలు, మతాలు, పార్టీలకు అతీతంగా ఖండిస్తూ ఉన్నారు. నారాయణ గారు ఏ రోజు కూడా వివాదాస్పదుడు కాదు. నారాయణ గారు ఒక పద్ధతిగా, హుందాగా రాజకీయాలు చేసే వ్యక్తి. అలాంటి పొంగూరు నారాయణ గారు తెలుగుదేశం పార్టీకి అండగా గట్టిగా ఉన్నాడని పొంగూరు నారాయణ గారిని నైతికంగా దెబ్బతీయాలా, పొంగూరు నారాయణ గారిని మానసికంగా దెబ్బతీయాలా, పొంగూరు నారాయణ గారిని వేధింపులతో దెబ్బతీయాలని ఒక దుర్మార్గ ప్రయత్నమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రయత్నమే ఈ యొక్క దాడులు అని చెప్పని తెలియచేస్తూ, అయితే ఇలాంటి దాడులకి రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించే ఏ ఒక్కరు కూడా ఇలాంటి దాడుల్ని లెక్క చేసే ప్రశ్నే లేదు, ఇలాంటి వేధింపుల్ని లెక్క చేసే ప్రశ్నే లేదు. ఎంతకాలం వేధిస్తారు, ఎన్ని రోజులు వేధిస్తారు, ఏ రోజైనా నోటిఫికేషన్ వెలువడే పరిస్థితి. ఒక పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, నాయకులు ఎక్కడికక్కడ వీడుతున్నటువంటి తీరు, మాకొద్ది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని వారంతా కూడా భావించి అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడుతున్న తీరు మనం చూస్తూ ఉన్నాం. ఏడాది క్రితం పదిహేను నెలల అధికారాన్ని వదులుకొని నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగిన రోజు ఏదైతే మాటలు చెప్పానో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గురించి, ఈరోజు అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంత్రులు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, నాయకులు చెప్పే మాట. కాబట్టి ఒక్కొక్కరుగా విడిపోతున్నారు, వెళ్ళిపోతూ ఉన్నారు. ఏ రోజు ఏం జరుగుతుందో తెలియదు. కాబట్టి ఈ పరిస్థితుల్లో భయపెట్టి ఎన్నిక చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి వేధింపులకు పాల్పడుతూ ఉన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కటే చెప్తున్నా, ఇలాంటి వేధింపుల్ని ఎవ్వరూ లెక్క చేసే ప్రశ్నే లేదు. నోటిఫికేషన్ విడుదలైన కొన్ని గంటల్లో ఈ ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా ఇంకా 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 కూడా ప్రజలు వీధుల్లోకి వస్తారో, ప్రజా సంఘాలు వీధుల్లోకి వస్తాయే, ప్రజలు ఎలాంటి తీర్పునివ్వబోతున్నారో మీకే స్పష్టంగా అర్థమవుతుంది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇకనైనా ఈ ఉన్న నాలుగు రోజులైనా హోందాగా వ్యవహరించండి.
దీపక్ ఈఎన్టీ కేర్ గత ఐదు సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ ఒకటవ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కు దూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, ఒకటవ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, Nellore. Phone number eight six three double nine four eight six nine three.
రాజకీయ ప్రత్యర్థుల్ని ప్రత్యర్థులుగా చూడండి తప్ప శత్రువులుగా చూసి వేధింపులు గురి చేస్తే ప్రజలు హర్షించరు. దాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుంచుకోవాలని చెప్పని కోరుతూ ప్రజలందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నా, ఈరోజు అధికార పార్టీ నాయకులు ఎక్కడికెక్కడ వేధిస్తున్న, వెంటాడుతున్న తీరు, ఈ పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా ఇంకా రెట్టించిన ఉత్సాహంతో, ఎందుకంటే ఏ క్షణంలోనైనా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇంకా కూడా ప్రజలంతా కూడా ముక్తకంఠంతో అండగా నిలవాలని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించే తెలుగుదేశం, జనసేన ప్రజా సంఘాలకి అండగా నిలవాలని కోరుకుంటూ అధికారులకు కూడా చెప్తూ ఉన్నా, అధికారులారా ఇప్పుడు దాకా చేసింది చాలు, ఏ నిమిషంలోనైనా ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇటీవల కాలంలో ఓట్ల విషయంలో పొరపాట్లు చేసినటువంటి అధికారుల మీద ఎన్నికల కమిషన్ ఎలాంటి చర్యలు తీసుకుందో మీకు తెలుసు. కాబట్టి మీరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పెద్దలు చెప్పారని మీ అద్భుతమైన భవిష్యత్తుని చెరిపేసుకోవద్దు. మీ మంచి కోరి చెప్తున్న అధికారులారా, నిష్పక్షపాతం వ్యవహరించండి. ఈ ప్రభుత్వం మళ్ళీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే ప్రశ్నే లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాదు. ఏ క్షణంలోనైనా ఎన్నికల నోటిఫికేషన్ రాబోతుంది. కాబట్టి అధికారులందరూ కూడా తమ తమ భవిష్యత్తుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దల కళ్లల్లో ఆనందం కోసం ఇష్టారీతిగా వ్యవహరించి భవిష్యత్తుని కాలరాసుకోవద్దని చెప్పని అధికారులు కోరుతూ, నిష్పక్షపాతంగా అధికారులు వ్యవహరించాలని కోరుతూ, మంత్రి పొంగూరు నారాయణ గారి పక్షాన జిల్లాలో ఉండే తెలుగుదేశం పార్టీ, జనసేన, ప్రజా సంఘాలు, వివిధ రాజకీయ పార్టీలు అన్నీ కూడా నారాయణ గారికి అండగా ఉన్నాయి. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అండగా ఉంది. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పెద్దలు గుర్తుంచుకోవాలని.